శ్రీమాత్రే నమః. నవంబర్ మొదటి వారం తర్వాత వృశ్చిక రాశివారు ఈ ఒక్క సమస్య నుండి బయటపడితే చాలు, అదృష్టయోగం అనేది కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఆగస్టు మొదటి వారం తర్వాత స్త్రీ సౌఖ్యం కూడా కలుగుతుంది. మరియు వృశ్చిక రాశి వారికి ఆ తర్వాత ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, వారి గుణగణాలు ఏంటి అనే విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే వృశ్చిక రాశి వారి గురించి ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలన్నమాట. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దాన్ని గుర్తుంచుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అలాగే వీరు చాలా చక్కగా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండటమే కాకుండా ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకోవాలనిపించేలా ఉంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరిని ఒకరిని రక్షించడానికి దానికి మీరు అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలం కొనసాగుతుంది. మీరు సిద్ధాంతాల కారణంగా సజ్జనులతో విరోధం అనేది కూడా వీరికి ఏర్పడుతుంది. జీవితాశయం సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఎవరి అండా లేకుండా శ్రమిస్తారు. ఇకపోతే వృశ్చిక రాశి వారు పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూ సంబంధిత వ్యాపారులుగా రాణిస్తూ ఉంటారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము వీరికి అప్పుడప్పుడు ఇబ్బందులకి గురి చేస్తూ ఉంటుంది. ఇకపోతే వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి గాను ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే కెరియర్ కూడా వీరికి అద్భుతంగా మెరుగుపడుతుంది. ఆర్థికంగా వృశ్చిక రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు, తొందరపాటు నిర్ణయాలు, విలాసాలకు కారణంగా వచ్చేటటువంటి ఖర్చులు ఇవన్నీ కూడా ఆర్థిక ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉంటాయి. అలాగే వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చర్మ అలర్జీ మరియు మూత్రపిండాల సంబంధిత సమస్యలు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే చేసేటటువంటి ఆలోచనల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏ ఆరోగ్య సమస్య లేకున్నప్పటికీ కూడా ఏదో పెద్ద అనారోగ్యం ఉంది అనే భ్రమలో మీరు కూడా ఉంటూ ఉంటారు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ సమయం చదువుపై ఏకాగ్రత చూపించండి. అలాగే విదేశాలలో చదువుకోవాలి అనుకునే వారికి ఆశించినటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. ఇకపోతే చదువులపై ఎక్కువ దృష్టి పెట్టడానికి వినోదం కోసం వెచ్చించే సమయాన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. నవంబర్ మొదటి వారం తర్వాత వీరికి కుటుంబ పరంగా చూసుకుంటే కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. వీరి జీవిత భాగస్వామి ఉద్యోగాన్ని పొందిన అవకాశాలు ఉంటాయి.